Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బిడ్డ, నిద్ర రాకుండా అల్లాడిపోతున్నావు కదా, అందుకే నీ సాయి తండ్రి నీతో మాట్లాడదామనే వచ్చాను. ఒక్కసారి నీ బాబా చెప్పేది వింటే నీకు హాయిగా నిద్రపడుతుంది. నీ మనసుకి చాలా తేలికగా ఉంటుంది. నీలోని కష్టం, బాధ, దిగులు అంతా కూడా పటాపంచలైపోతుంది. ఒక్కసారి మనసు పెట్టి ఈ సాయి మాటలు విను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది అందిస్తున్నారండి. మనందరికీ కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటాం. చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుంటారు. అలాంటి వారు ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోండి. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక గురువు గారు. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఎలాంటి సమస్య అయినా సరే 24 గంటల్లో పరిష్కారం అనేది మీకు లభిస్తుంది. ప్రేమ, పెళ్ళి, అలాగే విద్య, ఉద్యోగం సమస్యలు, వ్యాపారం సమస్యలున్న, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలున్నా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లో మీకు కనబడుతుందండి. మీరు ఉన్న చోట నుండి గురువుగారికి కాల్ చేసి మీ యొక్క సమస్యకు పరిష్కరించుకునే ఒక అద్భుతమైన అవకాశం. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేసి మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టండి. మీ సమస్యకు చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా పరిష్కారం అనేది చూపిస్తారు. ఎందుకు ఇంత నమ్మకంగా గట్టిగా చెబుతున్నాను అంటే, నేను చెప్పించుకుని నాకు నమ్మకం కుదిరింది కాబట్టే మీకు తెలియపరుస్తున్నానండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ చేయండి. మీ సమస్యకు పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు మన బాబాగారు మనకు అందిస్తున్న అద్భుతమైన సందేశం, నిద్ర లేకుండా ఉన్నావు కదా తల్లి, పగలంతా నీ పనులలో నీ మనసు అలా త్రిప్పి ఎట్లాగో సమాధానంగా సమాలించేస్తున్నావు. చేదు జ్ఞాపకాలను, నీ మనసులో ఉన్న భయాన్ని పక్కన పెట్టి అలా నీ మనసుకు నువ్వే ధైర్యం అనేది చెప్పుకుంటూ ఉన్నావు. ఇలా రోజులు గడిపేస్తున్నావు. కానీ రాత్రి సమయంలో నీ వల్ల కావడం లేదు కదా తల్లి. పడుకుంటే ఆలోచనలతో నీకు తెలియకుండానే కన్నీరనేది కారిపోతూ ఉంది. నువ్వు అన్నీ మర్చిపోదామని కళ్ళు మూసుకున్నా నీ యొక్క జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు, నువ్వు పడ్డ అవమానాలు అన్నీ నీకు గుర్తుకు కళ్ళు వచ్చి కళ్ళ ముందే మెదులుతున్నాయి. నువ్వు ఏదైతే మర్చిపోవాలి అని అనుకుంటున్నావో అవే విషయాలు నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ప్రశాంతత లేదు, నిద్ర లేదు, ఏం చేయాలో తెలియకుండా ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయే యోగం కూడా లేదా అని ఎంతగానో బాధపడుతున్నావు. ఒక్కొక్కసారి అలా ఆలోచిస్తూనే వెలుతురు వచ్చేసి తెల్లవారిపోతుంది. ఈ కష్టమైన రాత్రుల్ని ఎలా తట్టుకోవడం? ఎక్కడ దాక్కున్నా నీ నీడ నీతోనే ఉంటుంది కదా. అలాగే నీ జ్ఞాపకాలు కూడా ఎక్కడికెళ్ళినా, అంటే సప్త సముద్రాలు దాటినా కూడా నీ ఆలోచనలు జ్ఞాపకాలు నీతోనే ఉంటాయి కదమ్మా. నీ మనసు కట్టుబాటు చేసుకో. ఎవరైనా చెబుతారు ఇలాగే, కానీ చెప్పే వాళ్ళకి సులభమే, కానీ అది అనుభవించే వాళ్ళకే కదా తెలుస్తుంది అలా చేయడం ఎంత కష్టమో అని. కానీ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నీ బాబాకు తెలుసు. ఎంతమందితో పోరాడాలనుకున్నా నీ బాధ తీర్చేవారు లేరు. నీ బాధ ఎవరు కూడా తీర్చలేనిదే. కానీ ప్రశాంతమైన మనసుతో కంటి నిండా నిద్రపోయే రోజులు నాకు దగ్గరలోనే ఉన్నాయా, అసలు లేవా, నేను అలా ప్రశాంతంగా నిద్రపోతానా, ఇలా నీ మనసులో కూడా చాలా ఆలోచనలు ఉన్నాయి. ఒకటి మనసులో పెట్టుకో బిడ్డ, ఆ రోజులు నీకు దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు ఈ సాయి భక్తునివి, ఈ బాబా బిడ్డవి. నన్నే నమ్ముకున్న నా యొక్క బిడ్డలకి తల్లి తండ్రి నేనే అయ్యి కాపాడుకుంటూ ఉంటాను. ఎవరైనా నన్ను వద్దు అని వెళ్ళినా కూడా కోపపడను. అలాగే నువ్వు కూడా ఎవరు నిన్ను వద్దు అనుకున్నా కోప్పడవద్దు, బాధపడవద్దు. బంధాలు తెగిపోయాయో లేదా దూరమైపోయారో అని దిగులు పడవద్దు. బంధాలు దూరం కావచ్చు, కాకపోవచ్చు, దగ్గరవ్వచ్చు, దగ్గర కాకపోవచ్చు. అలా అని వాటికే కుంగిపోతే ఎలా? ఎలాంటి ప్రేమ బంధాలు ఇక్కడ నిరంతరం కాదమ్మా. వాళ్ళెవరు నిన్ను వదిలి వెళ్ళడానికి చెప్పు? నీకంటూ ఒక జీవితం ఉంది, నీకంటూ ఒక ఆలోచనలున్నాయి. అలాంటప్పుడు ఎవరో వెళ్ళిపోయారని, ఎవరో నిన్ను తిరస్కరించారని, ఎవరో నీకు దూరం అయ్యారని నీ ఆనందాన్ని నీ చేతులారా నువ్వే దూరం చేసుకుంటావా చెప్పు బిడ్డ. నీకు ఈ సాయి తండ్రి ఉన్నాను. నీ కష్టాలు బాధలు నాతో చెప్పుకుంటున్నావు కదా, ఇక దిగులెందుకు చెప్పు? నా బిడ్డ ఎవరి దగ్గర చేయి చాచటం నాకు నచ్చదు. ఎవరు పిలిచినా పరిగెత్తుకుని వెళ్ళవద్దు. వాళ్ళకి వంగి వంగి నమస్కారాలు చేయవద్దు. నీ అవసరం కోసం వాళ్ళ అవసరం కోసం నిన్ను పిలుస్తారు, వాళ్ళ అవసరాల కోసం నిన్ను వాడుకుంటారు. నీపై ప్రేమతో మాత్రం కాదని గుర్తించు. అలాంటి సందర్భంలో ఈ బాబాకు చాలా కష్టంగా ఉంటుంది. అందరికీ నువ్వు వంగి వంగి నమస్కారాలు చేసి నీ యొక్క విలువను నువ్వే తగ్గించుకుంటే నీ తండ్రిగా నాకు బాధగా ఉంటుంది కదా, ఖచ్చితంగా బాధగా ఉంటుంది. అలా ఎప్పుడూ చేయవద్దు. ఎవరి దగ్గర నువ్వు తక్కువ కావడం నాకు ఇష్టం లేదు. నీ ప్రేమతో మాత్రమే కాదు, నిన్ను అభిమానించే వాళ్ళు నీకు ఉన్నారు. అలాంటి వారికి నువ్వు నిజాయితీగా ఉండు చాలు.
అలాంటి సందర్భం నీకు చాలానే వస్తూ ఉంటాయి, కానీ నువ్వు గుర్తించవు. నీపై ప్రేమతో ఎవరున్నారో నువ్వు తెలుసుకోలేవు. అలా తెలుసుకుని మసులుకుంటే నీకంటూ నమ్మకమైన మనుషులు చాలామందే ఉంటారు. ఎలాంటి సందర్భాల్లో, కొన్ని సందర్భాలలో నీ బాబాకు కూడా నేను చూస్తే కష్టం అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు పడ్డావో, బాధలు దిగమింగావో అని నాకు కష్టంగా ఉంటుందమ్మా. వాటన్నిటికీ ఫలితంగా నీకు మంచి అద్భుతం జరగబోతుంది. నీకు నీ నీడగా నీ సాయి ఉన్నాను. జరుగుతుంది బిడ్డ, జరుగుతుంది. అలా ఎదురు చూస్తూ ఉన్నావు, ఎదురు చూసి అలసిపోయావు, కానీ తప్పక జరుగుతుంది. ఇది ఈ సాయి సత్యవాక్కు, బాగా గుర్తుంచుకో. ఇక నువ్వు గడిచిపోయిన కాలం ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అనుకోని విధంగా నువ్వు కోరిన కోరికలు ఎన్నిసార్లు నెరవేర్చి పెట్టాను అని గుర్తు తెచ్చుకో తల్లి. అప్పుడు సంతోషాన్ని నాతో కూడా పంచుకున్నావు కదా. నేను కటిక కష్టాలలో చూస్తున్నాను అని నా దగ్గర ఎంతో బాధపడినప్పుడు ఆ కష్టాల ఊబిలో నుంచి నేను బయటకు తెచ్చానా లేదా? కాబట్టి ఏనికి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవ్వరికీ నువ్వు వంగి వంగి నమస్కారాలు చేయాల్సిన అవసరం లేదు. ఎవరో వస్తారు, ఏదో తెస్తారు అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నీ జీవితం నువ్వు జీవించలేవు. నువ్వొక్కనివే ఇక్కడ కష్టాలు చూస్తున్నావని అనుకోవద్దు. అందరూ కష్టాలు పడుతున్నారు, అందరూ బాధలు అనుభవిస్తున్నారు, మరెందరో తీర్చలేని కష్టాల్లో మునిగిపోయి ఉన్నారు కూడా. ఆనందంగా ఉండు. ఎందుకు నువ్వు ఇలా బాధపడతావు? నువ్వు ఈ సాయికి ఎంతో ప్రియమైన బిడ్డవు కదా. ఉన్నదానిలోనే సంతృప్తిగా ఉండు. నేను కూడా అదృష్టవంతున్నే, నాకు కూడా అదృష్టం పట్టబోతుంది, నేను కూడా గెలుస్తాను, నాకు జయం తప్పక వస్తుంది అని గట్టిగా అనుకో. దానికోసం శ్రమించు, కష్టపడు, గట్టిగా అనుకో. ఒకటి పోగొట్టుకుంటే మరొకటి చేరుతుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ నేను చెప్పే మాటే కదా అని నిర్లక్ష్యంగా మాత్రం ఉండవద్దు. అవి ఒట్టి మాటలు కాదు బిడ్డ, పచ్చి నిజాలు. ఒకటి పోతే మరొకటి వస్తుంది, మనస్ఫూర్తిగా నమ్ము. నువ్వు పోగొట్టుకున్నది నీకు మంచిది కాదు అని కాలం తెలిసేలా చేస్తుంది. అందుకే భగవంతుడు నీకు ఇవ్వలేదు అని గుర్తుంచుకో. జరిగేదంతా నీ మంచికే అని అర్థం చేసుకో. మనసుతో కళ్ళు మూసుకొని ఆలోచించు. నీ మనసుతో ఆలోచిస్తే ఏది నిజం, ఏది అబద్ధం, ఏది నీ కోసం, ఏది నీ కోసం కాదు అని నీకే తెలుస్తుంది. మనసులో బాధ పెట్టుకొని పైకి సంతోషంగా ఉండటం కష్టమైన విషయమే, కానీ సంతోషంగానే ఉంటే అది కష్టమేమీ కాదు కదా. కాబట్టి నిద్ర లేకుండా కన్నీరు కార్చడం మానేసి సంతోషంగా ఉండు. ఏం చేసినా జరిగేది జరుగుతుంది అని అర్థం చేసుకో. ఆ మనపక్వానికి రా. మొదట నువ్వు ప్రకృతి నిర్ణయాన్ని తెలుసుకో. అన్ని సందర్భాలు మనుషులకు మారుతూ ఉంటాయని గ్రహించు.
కాలం మారుతుంటే నువ్వు కూడా మారాలి, నీ ఆలోచనలు మారాలి. సంతోషంగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో దుఃఖం రావచ్చు. కష్టాలు దుఃఖాలు అనుభవించే వారికి సంతోష ఆనందాలు కలుగుతాయి. ఇదే కాలం ఇచ్చే ఒక నీతి. ఇదే కాలం దుఃఖం సుఖం మారుతూ ఉంటాయి. కష్టమే చూడలేదు, సంతోషంగానే ఉన్నాను అనేది ఎవ్వరికీ జరగదు. అది కాలానికే వ్యతిరేకం. అప్పటికి ఎలా జరగదు అని కూడా తెలుసుకో. ఒకరు నేను ఆనందంగానే ఉన్నా దుఃఖం అస్సలు లేదు అంటే వాళ్ళు దుఃఖాన్ని కూడా ఆనందంగా మార్చుకోగల మనపక్వంగా ఉన్నారు. అలా పక్వపరుచుకున్నారు వాళ్ళని, అలా వాళ్ళ మనసుని దృఢపరుచుకున్నారు అని అర్థం. అలాంటి మనధైర్యం మనపక్వం నువ్వు కూడా పెంచుకోవాలి. నీ బాబా నేను చెబుతున్నాను తల్లి, దుఃఖ సమయంలో కూడా బాగున్నాను అనే సంతోషాన్ని తెలియపరిస్తే అది తప్పకుండా ఆనందంగా మారుతుంది. ఎందుకంటే ఏదైనా మార్చే శక్తి నీ ఆలోచనకు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అర్థమైందా నీ యొక్క కష్టాలు తీరే ఒక సందర్భం వచ్చిందని, ఆ సంతోషం నీకు నిరంతరం ఉంటుందని. నీ ఆనందం సంతోషం అన్నిటినీ మూటగా కట్టి నీకు పంపిస్తాను. ఇకనైనా నిద్రలేని రాత్రులు గడపకు. నీ ఆనందం ఏమిటో నీ బాబాకు తెలుసు, అది నువ్వు కూడా తెలుసుకో, పాటించు. తప్పకుండా నువ్వు కోరింది నెరవేరుతుందమ్మా. ఈ రాత్రికైనా కంటి నిండా నిద్రపోతావు కదా. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.